ఈనాడు. అసంపూర్తి రోడ్లను పూర్తి చేయాలని డిమాండ్. మచ్చబొల్లారంలోని అంజనాపురి కాలనీ, టిఎల్ఆర్ అవెన్యూ కాలనీలో అసంపూర్తి రోడ్లను పూర్తి చేయాలని భాజపా డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ పార్టీ ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి మోయి సుజాత నాయకత్వంలో పలువురు నేతలు సర్కిల్ కార్యాలయం ముందు మంగళవారం ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఉప కమిషనర్ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఆయా కాలనీలో సగం వరకే రోడ్ల నిర్మాణం చేపట్టారన్నారు. చాలా ప్రాంతాల్లో రోడ్లు శిథిలాలై అధ్వానంగా ఉన్నాయని చెప్పారు. ఓబీసీ నేతలు వెంకటేష్, మల్లికార్జున్, ఆనంద్, పద్మిని తదితరులు పాల్గొన్నారు. పాఠకులకు సామగ్రి వితరణ. గౌతమ్ నగర్ డివిజన్ ఉత్తమ్ నగర్ కాలనీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక సామాజిక భవనంలో నిర్వహిస్తున్న వివేకానంద ఉన్నత పాఠశాలకు లయన్స్ క్లబ్ గౌతమ్ నగర్ సభ్యులు, కాలనీ సంఘం సభ్యులు ఆరు సీలింగ్ ఫ్యాన్లు, ముప్పై మంది విద్యార్థులకు బ్యాగులు, కిట్లు ఉచితంగా అందజేశారు. సాయిబాబా గౌడ్, కుప్పస్వామి, రాఘవేంద్ర, విజయ్ కుమార్, పార్వతి, రాజమౌళి, బెనర్జీ, మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులకు కిట్లు అందజేసిన లయన్స్ క్లబ్ గౌతమ్ నగర్ కాలనీ సంఘం సభ్యులు. లయన్స్ క్లబ్లు చాలా సేవిక సేవా కార్యక్రమాలు చేస్తుంటారు వీళ్ళు. ఆ, పిల్లలకు బ్యాగులు ఇవ్వడము తదితర అవన్నీ చేస్తుంటారు. విస్తృతంగా లయన్స్ సేవలు, విద్యార్థులకు సామగ్రి అందజేస్తున్న లయన్స్ క్లబ్ సభ్యులు. భవిష్యత్తులోనూ క్లబ్ తరఫున సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపడతామని మూడు వందల ఇరవై C Lions Club of Malkajgiri Olympias district governor Krishnaprasad అన్నారు. సేవా కార్యక్రమంలో భాగంగా లయన్ సుధా ఆధ్వర్యంలో గౌతమ్ నగర్లోని సర్వోదయ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు మంగళవారం కంపాస్, ఇతర వస్తువులను ఉచితంగా పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షురాలు లయన్ సుజాత ఇన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ వాళ్ళు ఈ స్కూల్ టైంలో ఈ బాగా సేవా కార్యక్రమాలు అవి ఇవి చేస్తుంటారు. ఇవి ఇంటి పనిచేసే మహిళను కార్మికులుగా గుర్తించాలి సిఐటియు. ఇళ్లల్లో పనిచేసే మహిళలను కార్మికులుగా గుర్తించి వారికి గుర్తింపు కార్డులు, బీమా సౌకర్యాలు కల్పించాలని అవసరం అవసరం ఉందని సిఐటియు మల్కాజ్గిరి మండల కార్యదర్శి బంగారు నరసింహారావు డిమాండ్ చేశారు. గౌతమ్ నగర్ డివిజన్ ఏకలవ్య నగర్లో మహిళలతో సమావేశమైన మాట్లాడారు. సుమిత్ర, జగదీష్, రేఖ, పుష్ప, అనురాధ పాల్గొన్నారు. ఇది మంచి ఐడియానే. చదువు రాని వాడినని దిగులు చెందుతూ విద్యార్థి ఆత్మహత్య. చూడు ఇక్కడ చదువు రానని చెప్పి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విష- విషాదం చోటు చేసుకుంది. తనకు చదువు రాదు, పాఠశాలలో చేర్చుకోరని మనస్తాపం చెందిన ఒక విద్యార్థి ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఎస్ఐ బి రాము తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ పట్టణానికి చెందిన ఈదులగంటి ఇందిర ముప్పై ఆరు భర్తతో గొడవల కారణంగా కొడుకు రాజు పదితో కలిసి ఒంటరిగా ఉంటుంది. కొన్ని రోజుల క్రితం జీవనోపాధి కోసం ఘట్కేసర్ మున్సిపాలిటీ శివారెడ్డిగూడకు వచ్చి కొడుకుతో కలిసి గుడిసెలో ఉంటూ స్థానికంగా కూలి పని చేస్తూ జీవనం సాగిస్తుంది. రాజు బొల్లారంలోని ప్రభుత్వ పాఠశాలలో నాలుగో తరగతి చదువుతూ అక్కడే వసతి గృహంలో ఉంటున్నాడు. ఈ ఏడాది గురుకుల పాఠశాలలో చేర్పించాలని తల్లితో చెప్పాడు. సోమవారం అతన్ని చేర్పించేందుకు మెహబూబాబాద్ లోని గురుకుల పాఠశాలలోకి వెళ్ళింది. అక్కడ సిబ్బంది రాజుని కొన్ని ప్రశ్నలు అడిగారు. సరైన సమాధానాలు చెప్పకపోవడంతో ప్రవేశం ఇవ్వలేమని చెప్పి పంపించారు. రాత్రి వారు శివారెడ్డిగూడకు వచ్చారు. రాత్రి నిద్రపోయే ముందు, అమ్మా నాకు చదువు రావడం లేదు, ఏ పాఠశాలలోనూ ప్రవేశం దొరకదు, బ్రతకడం ఎందుకు తల్లితో పలుమార్లు అన్నాడు. ఉదయం మరో పాఠశాలకు వెళ్దామని నచ్చజెప్పి తల్లి నిద్రపోయింది. మంగళవారం ఉదయం కూలి పనికి వెళ్లిన ఆమె సాయంత్రం వచ్చి చూసే వరకు రాజు చీర సహాయంతో ఇనుప రాడ్లకు ఉరివేసుకున్నాడు. పాపం చిన్న పిల్లగాడు, అక్కడ గురుకుల సీటు ఇయ్యము అనే వరకల్లా ఉరి వేసుకుని చనిపోయిండట. అభివృద్ధి పనుల్లో నాణ్యతకు ప్రాధాన్యం. మల్కాజ్గిరి డివిజన్ విష్ణుపురి కాలనీలో చేపట్టిన రహదారి నిర్మాణ పనులను కార్పొరేటర్ వి శ్రావణ్ కుమార్ మంగళవారం పరిశీలించారు. ఈ పనులను కోటికి పైగా వ్యయంతో చేపడుతున్నారని నాణ్యతగా పనులు చేయాలన్నారు. కార్యక్రమంలో A E Deepak, work inspector Ramesh, colony వాసులు వెంకటేష్, హనుమాన్, వేణు తదితరులు పాల్గొన్నారు. పరిశీలిస్తున్న కార్పొరేటర్ శ్రావణ్ కుమార్ తదితరులు. కూడలి విస్తరిస్తే ఉపాధికి విఘాతం. ఓల్డ్ అల్వాల్ కూడలి విస్తరించాలన్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి చేపట్టిన ధర్నాను వ్యతిరేకిస్తూ స్థానిక చిరు వ్యాపారులు మంగళవారం నిరసన తెలిపారు. ఎమ్మెల్యే దిష్టిబొమ్మ దహనం చేశారు. మర్రి రాజశేఖర్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కూడలి విస్తరణ వల్ల ఉపాధి కోల్పోతామని అన్నారు. కూడలి విస్తరించాలనుకుంటే నష్టం లేకుండా చేపట్టాలని కోరారు. క్రమంలో విష్ణు, వేణుగౌడ్, ఆనంద్, రాజు తదితరులు పాల్గొన్నారు. అభివృద్ధిని అడ్డుకోవడం తగదు. పది ఏళ్లుగా రూపొందించిన పలు ప్రతిపాదనలను రాజకీయ స్వార్థంతో అడ్డుకోవడం మంచి పద్ధతి కాదని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఓల్డ్ అల్వాల్ కూడలి అభివృద్ధికి నిధులు మంజూరైన విషయాన్ని గుర్తు చేశారు. పనులు ప్రారంభం కాకపోవడంతో కూడలి మీదుగా ప్రయాణించే వేలాది మంది ఇబ్బంది పడుతున్నారన్నారు. ఈ విషయంలో ఏ వ్యాపారికి నష్టం ఉండదన్నారు. జిహెచ్ఎంసీలో చేపట్టనున్న నమూనా కూడళ్లు అభివృద్ధిలో ఓల్డ్ అల్వాల్ ఒకటని చెప్పారు. నియోజకవర్గం అభివృద్ధి విషయంలో తన పోరాటం కొనసాగుతుంది అన్నారు. అంటే అక్కడ రోడ్డు విస్తరిస్తే వాళ్లకు షాప్స్ అవి పోతాయని వాళ్ళు అంటారు. ఇక నిన్న అడ్డుకొని ఎమ్మెల్యే దిష్టి బొమ్మ దానం చేస్తున్న వ్యాపారులు. వర్షానికి విరిగిపడ్డ చెట్టు, విద్యుత్కి అంతరాయం. నేరేడ్మెట్ పరిధిలో మంగళవారం రాత్రి కురిసిన వర్షం, పెను గాలులకు వాయుపురి ఆర్డీఓ కార్యాలయం ముందు ఉన్న పెద్ద చెట్టు విరిగి రహదారిపై పడింది. ఈ క్రమంలో విద్యుత్ తీగలు తెగిపడడంతో సరఫరాకు అంతరాయం ఏర్పడింది. చెట్టు విరిగిపడ్డ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు అక్కడ భద్రతా చర్యలు చేపట్టారు. రహదారిపై అడ్డంగా కూలిన చెట్టు. అయితే ఇట్లా మల్కాజ్గిరిలో చాలా ప్లేస్ల రోడ్ల పైన బాగా వంగిపోయిన చెట్లు, చాలా ఆ, పురాతనమైన చెట్లు ఉన్నాయి. అవిటిని కొంచెం ఆ, వర్షం లేని టైంలో కట్ చేయాలి. లేకుంటే ఇట్లా పడ్డప్పుడు ఏదైనా నిన్న ప్రమాదం జరగలే అనుకోకుండా ఎవరి మీద పడి ఉంటే పెద్ద ప్రమాదమే జరుగుతుండే.